ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నమస్కారం. మనకి ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది సోదరీమణులు, సోదరులు, మా యొక్క బంధుమిత్రులందరూ కూడా అందులో నన్ను ఫాలో అవుతున్నందుకు కృతజ్ఞతలు. ముందుగా మనకి ఈ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యే వారికి ఒక విన్నపం అండి. దయచేసి జన్మ జాతకాల గురించి మీరు ఖచ్చితంగా ఆఫీస్ నెంబర్ కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందే, అది గుర్తుపెట్టుకోండి. రెండవది, ధర్మ సందేహాల గురించి నివృత్తి చేస్తూనే ఉన్నాను, వ్యక్తిగతంగా కూడా నివృత్తి చేస్తూ ఉన్నాను. ఈ రోజున ఒక సోదరు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం, మృత్యుంజయ హోమానికి దానివల్ల వచ్చే ఫలితాల గురించి చెప్పండి గురుగారు అని చెప్పారు. ఇక్కడ ఒక విశేషం కనపడుతుంది మనకి. అంటే ఈ రోజు చెప్పడానికి విశేషం ఏంటంటే ఆ సోదరి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం, అలాగే మనకి శ్రీరామనవమి వెళ్ళినటువంటి మరునాడు అంటే పద్దెనిమిదవ తేదీ గురువారం పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున దశమి. ఇది ధర్మదశమి అని కూడా అంటారు. అంటే ఇక్కడ ఆ రోజున మనము యమధర్మరాజుకి పూజ చేసుకోగలిగేటువంటి అదృష్ట యోగం. అలాగే ఆ రోజున దశాదిత్య వ్రతం అని కూడా ఉంటుంది. అంటే ఈ ఆదిత్యుడికి మనం పూజ చేసుకునే విశేషం. అదే రోజున మనం మృత్యుంజయ హోమం చేసుకోవడం ఇంకా విశేషం. కాబట్టి సూర్యోపాసకులు, చర్మ సంబంధమైన అనారోగ్యం ఉన్నవాళ్ళు, నేత్ర సంబంధమైన అనారోగ్యం ఉన్నవాళ్ళు ఆ రోజు తప్పకుండా మీరు ఈ సూర్యుడి యొక్క వ్రతాన్ని ఆచరించండి. మీ దగ్గర ఉన్నటువంటి సూర్య దేవాలయాలకు వెళ్ళి సూర్యుడి అష్టోత్తరం చదువుకోవడం, సూర్యదేవుడికి అభిషేకం చేయడం, పంచామృత అభిషేకం, గోధుమలు దానంగా ఇవ్వడం, ఎర్ర వస్త్రాన్ని దానంగా ఇవ్వడం, గోధుమలతో అంటే అష్టోత్తరం చేస్తాం కదా మనం, సూర్యాయ నమః, భానవే నమః, ఖగవాహిన ఇలా చెప్తున్నప్పుడు ఆ స్వామివారికి గోధుమలతో, గోధుమ ధాన్యంతో అష్టోత్తరం చదువుతూ ఆ ధాన్యాలు స్వామివారి వేసి ఆ ధాన్యం తర్వాత తీసి పక్కకు పెట్టి ధూపదీప నైవేద్యాలు జరిపించి ఈ ధాన్యాన్ని ఒక ఎర్ర గుడ్డలో మూట కట్టి, ఎర్ర వస్త్రంలో మూటగా కట్టి బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. ఇది ఈ చర్మ సంబంధ అనారోగ్యం వాళ్ళు, నేత్ర సంబంధ అనారోగ్యం వాళ్ళు, అలాగే అప్పులతో బాధపడుతున్న వారు కూడా ఈ యొక్క దానం చేసుకోవచ్చు. అలాగే రాజ్యాభి ఆసక్తి అంటే రాజ్యం యొక్క ఆసక్తి ఉన్న అంటే రాజకీయ నాయకులు ఈ రోజున సూర్య హోమం జరిపించండి, తప్పకుండా మీకు విజయం కలిగే అవకాశం. ఫలితం భగవంతుని మీద ఆధారం, ప్రయత్నం మీరు చేయండి, తప్పకుండా మంచి ఫలితం వచ్చే అవకాశం. అలాగే ఇక అనారోగ్యంతో బాధపడుతున్నవారు, ఎందుకంటే ఈరోజు మనకి రామరాజ్య పట్టాభిషేక సుముహూర్తం ఆ రోజు విశేషమైనటువంటి కార్యం. అసలు మనందరం కూడా శ్రీరామనవమి తర్వాత రాజ్య పట్టాభిషేకం యొక్క కథను వినాలి, ఆ రాజ్య పట్టాభిషేక మహోత్సవాన్ని జరిపించాలి మనం. తద్వారా మనకి ఇంకా అనుకూలమైన శుభఫలితాలు కలుగుతాయి. అదొక విశేషం. ఈరోజు మనము మృత్యుంజయ హోమం చేసుకోవడం వల్ల చాలా మంచి లాభాలు కలుగుతాయి. క్షిప్రమే అంటే క్షిప్రంగా మనకి మంచి ఫలితాన్ని పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే మీరందరూ కూడా దయచేసి ఈ యొక్క పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున తప్పనిసరిగా ఈ యొక్క వ్రతాన్ని అంటే మృత్యుంజయ హోమాన్ని, ద్వాదశాదిత్య వ్రతాన్ని, యమధర్మరాజుని పూజించడం వల్ల విశేషమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది, శత్రునాశనాన్ని పొందుకునేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి తప్పనిసరిగా ఆ రోజున మనకి ఆశ్లేష నక్షత్రం అలాగే మఖా నక్షత్రం ఉన్నటువంటి రోజు కాబట్టి కర్కాటక సింహరాశి వారు, అలాగే ఈ ఏలినాటి శనితో బాధపడుతున్నవారు అంటే మీనము, మకరము, కుంభరాశి వారు, మీన మకర కుంభరాశుల వారు, ఆశ్లేష నక్షత్రం మరియు మఖా నక్షత్రం ఉన్నటువంటి కర్కాటక సింహరాశి వారు కూడా తప్పనిసరిగా ఈ యొక్క మృత్యుంజయ హోమం చేసుకోవడం వల్ల విశేషం. ఇక ఆ సోదరుడైన ప్రశ్నకి మృత్యుంజయ హోమం చేసుకుంటే ఏం జరుగుతుందంటే ఈ యొక్క మంత్రాల యొక్క ఫలితం వల్ల మనకి మృత్యుంజయ జపం వల్ల రోగము తొందరగా నాశనం అవుతుంది, యజ్ఞం వల్ల ఆరోగ్య వృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. కనుక మనము మృత్యుంజయ హోమం చేసుకోవాలి. తెల్ల నువ్వులతో, తెల్ల ఆవాలతో, అటుకులతో మనం కనుక ఈ యజ్ఞము చేసినట్టయితే, మృత్యుంజయ హోమం చేసినట్టయితే చాలా మంచి విశేషమైన ఫలితాలు పొందుకోవచ్చు. అయితే కొంతమంది నల్ల నువ్వులు కూడా వేస్తుంటారు, కానీ ఆయుష్ హోమంలో శ్వేత తైలాలు, అంటే శ్వేత తిలలు మాత్రమే వాడాలి. కాబట్టి అలా వాడడం వల్ల విశేషమైన ఉంటుంది. శనిగ్రహ దోషం కోసం కాదు. ఇక్కడ మనము ఆయుష్ హోమానికి యమధర్మరాజుకి తన యొక్క ఇష్టమైనటువంటి పదార్థంగా తెల్ల నువ్వులు కనుక మనం ఈ యజ్ఞంలో వాడినట్టయితే చాలా మంచి ఫలితాలు పొందుకోవచ్చు. ఈ మృత్యుంజయ జపం వల్ల రోగనాశనం కలుగుతూ హోమం వల్ల ఆరోగ్య వృద్ధి పొందుకునేటువంటి తత్వం బాగా ఉంటుంది. తదుపరి మనం ఈ యజ్ఞం అయిపోయిన తర్వాత మనకి ఆ యొక్క మనకి ఈ షట్పాత్ర ప్రయోగం చేస్తారు హోమం దగ్గర. ఈ షట్పాత్ర ప్రయోగంలో నీటిని, కొంత నీటిని కూడా గిన్నెలో ఉంచుతారు. ఆ నీటిని కనుక మనం కళ్ళకద్దుకొని నీళ్లు ఒంటివి చల్లుకోవడం, అలాగే మిగిలినటువంటి నెయ్యి అంటే కొద్దిగా హవిస్తూ ఉంటుంది, నెయ్యి పెడతారు అక్కడ. ఆ నెయ్యిని కూడా మనం కాసింత తీసుకొని కాస్త చర్మానికి అసలు నుదుటిన పెట్టుకోవడం వల్ల కూడా ఆరోగ్య ప్రాప్తి ఉంటుంది. ఇలా చేయండి మీరు ఒకసారి. ఈ మృత్యుంజయ హోమం వల్ల విశేషం. అందుకే మన అదృష్టం మనకి ఈ ఏప్రిల్ మాసంలోనే రామనవమి వెళ్ళిన మర్నాడు రామరాజ్య పట్టాభిషేక సంబంధ విషయంలో మనకి ఆ విశేషమైనటువంటి రోజు వచ్చింది కాబట్టి మీరు ఆ రోజు మృత్యుంజయ హోమం చేసుకున్న, ఆదిత్యుడికి వ్రతము చేసుకున్న లాభం. అలాగే ఈ ఆదిత్య వ్రతం రోజున మనము బీదవారికి అలాగే చిక్కుడుకాయలు, భోజన పదార్థాలు, చిక్కుడుకాయలు తప్పకుండా ఇవ్వాలి. చిక్కుడుకాయలు, భోజన పదార్థాలు దానంగా ఇవ్వడం, ఆవు నెయ్యిని దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని తప్పకుండా పొందుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి విశేషమైనటువంటి యజ్ఞయాగాదుల్లో పాలు పంచుకోండి. ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ధనయోగాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పక మన ఛానల్ని ఆదరించండి. పది మందికి ఇటువంటి శుభవార్తలు తెలియాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. పది మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటూ శుభము, సెలవు.